గుమ్మగుమ్మ ఉడికిపోతుంది మన కర్రీ. అలాగే మనం ముందుగా వేసి పెట్టుకున్న మసాలా ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయలు, గసగసాలు మూడు కలిపేసిన మసాలా, పొడి మసాలా లైట్గా వేపాము. అలాగే వెండి కొబ్బరి పొడి వేసేద్దాం. ఒక్కో దానికి 1 నుంచి 2 నిమిషాలు గ్యాప్ ఇచ్చేసుకోవాలి. అప్పుడు మన కర్రీ అనేది చేదు అనేది రాకుండా ఉంటుంది. ఒకేసారి అయితే రావాలంటే ఒక్కోసారి చేదు అవుద్ది కర్రీ, అందుకోసం అంటే గ్యాప్ ఇచ్చేసుకుంటుండాలి. పులుసు అనేది పైన అరగనపడుతుంది కదా, అక్కడ దాకా పెట్టాము. ఉడికేసరికి ముక్క లెవెల్కి వచ్చింది. మొత్తం వేసిన తర్వాత ఇలా చక్కగా గరిటె పెట్టకుండా ఇలా చక్కగా కదుపుకోవాలి. మన ములక్కాయ బొచ్చ చేపతో వండిన కర్రీ చాలా అంటే చాలా గుమగుమలాడే స్మెల్ వస్తుంది. మన కర్రీ టేస్ట్ ఉండాలంటే ఆ గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉండాలి. అప్పుడు మన కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ములక్కాయ ముక్కలు 90% ఉడికిన తర్వాత వేసాము, చక్కగా ఉడికిపోయినాయి. కూరలో చూడొచ్చు, ఆయిల్ చాలా తక్కువ కనపడిద్ది, కానీ కర్రీ టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుందాం. మంటని తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసేద్దాం, మగ్గిద్ది. 2 నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసాం. మన కర్రీ రెడీ అయిపోయింది.